రాష్ట్రంలోని కూటం ప్రభుత్వంలో బలిజ వర్గీయులకు తగిన న్యాయం జరిగేలా చూడాలని రాయలసీమ బలిజ సంక్షేమ ఐక్యవేదిక అధ్యక్షులు రాము కోరారు కడప నగరంలోని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు ఆ పార్టీకి చెందిన కొంతమంది నేతలు బలిజ వర్గీయులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు బలిజ వర్గాలకు జరుగుతున్న అన్యాయం విషయమై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంత్రి లోకేష్ తక్షణం స్పందించి చర్యలు తీసుకోవాలన్నారు మార్పు రాకపోతే పాలకులపై బలిజ వర్గీయుల తిరుగుబాటు తప్పదని తెలిపారు కార్యక్రమంలో నగరే శ్రీకాంత్ వీరభద్రుడు క్రాంతి హరిబాబు శివనాగరాజు వెంకటేశ్వరులు పాల్గొన్నారు నేను రాయలసీమ బిడ్డ సంఘం తరఫున ఇరవై ఎనిమిది ఇరవై ముప్పై సంవత్సరాలుగా తిరుగుతున్న అనుభవ అన్ని రాజకీయ పార్టీలతో అనుబంధాలతో మా జాతిని మేలుకొలుపుతూ ఎన్నో సంస్కరణలు సమాజ సేవ ఎవరు గెలవాలన్నా ఎవరు చేయాలన్నా కొన్ని చోట్ల మేము శాసించే విధంగా తిరుగుతున్న వ్యక్తిగా ఈరోజు మీడియా మిత్రులకు తెలియజేసుకుంటూ కలప ప్రస్తూ ప్రెస్వీట్ పెట్టడం జరిగింది ఈరోజు రాయలసీమ జిల్లాలలో మా సామాజిక వర్గంపై తెలుగుదేశం ప్రభుత్వము కూటమి ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పెద్దలు అందరినీ నేను అనడం లేదు అందరినీ నేను పేరెత్తి చెప్పను ఈ మీడియా సమావేశంలో చంద్రబాబు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ బాబు గారికి కొంతమంది ఇలా అరాచకం చేస్తున్న నాయకులకు బాధ్యతారహితంగా ప్రవర్తించమని మీడియా సమావేశాలు తెలియజేసుకుంటూ మేము ముందరికి ఈ ఈనామా మా సామాజిక వర్గంపై కడప జిల్లాలో దారుణం ఎక్కువ జరుగుతుంది మొన్న టైంలో చెన్నూరులో కొండపేటలో జరిగిన దారుణం చాలా సామాన్యమైనది కాదు తర్వాత ఇడిమరకలో శ్రీకాంత్ అని చెప్పి ఒక చిన్న డాబా ముప్పై నుంచి నలభై సంవత్సరాల తర పైన నడుపుతున్న వ్యక్తిని అక్కడ గతంలో వైసీపీ ప్రభుత్వం కలిసినప్పుడు మాత్రం సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది అక్కడ యాదవ సామాజిక వర్గాన్ని కూడా చెప్తున్నా మేము ప్రజ సమాజం చెప్తున్నాం యాదవ సామాజిక వర్గాలను వాళ్ళు మా జాతి కూడా సపోర్ట్ చేసి గెలిపించడం జరిగింది ఉప సర్పంచ్గా మా వారిని పెట్టి మళ్ళా తీసేయడం జరిగింది రాజకీయంగా తర్వాత ఈ డాబా నడుపుకుంటున్నాడు ఈయన పోగొట్టాల శ్రీకాంత్ అని చెప్పిన ఉద్దేశంతో కక్షగట్టి అనే వ్యక్తి ఆ ఊరికి సంబంధించిన సంబంధం లేని వ్యక్తి ఆ వ్యక్తి చేత సుధాకర్ యాదవ్ గారికి తప్పుడు సంకేతాలు పంపిస్తూ మా సమాజ వర్గ దాడులు చేయడము ఎంతవరకు స్వభావం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఈ డాబా మీద గతంలో ఆల్రెడీగా నలభై పైన ఉన్న డాబాను పడగొట్టమని చెప్పి ఎమ్మెల్యే గారు ఎంఆర్ఓరు కానీ కలెక్టర్ కానీ పర్మిషన్లు లేవాళ్లకు అని చెప్పి చెప్పడం జరిగింది దాని మీద మేము సుధాకర్ యాదవ్ గారికి హైదరాబాద్కి వెళ్ళి అన్నా ఇది పద్ధతి కాదు కొంచెం ఆలోచన అని చెప్పి చెప్పడం జరిగింది అయినా మేము రాజసీమ పద్య సంఘం తరఫున మా బలజ సామర్గ్యం కాపు సామాజిక వర్గం తెల్లగా ఉంటారు మొత్తం అన్ని సామాజిక వర్గాలు కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేసిన వ్యక్తిగా నేను మేము వచ్చామన్నా నువ్వు కొంచెం ఆలోచన చేయని చెప్పినా కానీ క్షే చేయకుండా దాని మాటలు లెక్క చేయకుండా దాన్ని కూల్చాలని చెప్పినప్పుడు మన వాళ్ళ కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొనిచ్చి ఢిల్లీ పెట్టడం జరిగింది అధికారులు అధికారులు నాతోనే ఫోన్ చేసి ఇది చాలా అన్యాయమో ఆ పాపం మా మా కొట్టుకుంటు చెప్పారు ఈయన మీద కక్ష సాధింపుతో వాళ్ళ బావగారి డాబా పక్కనే ఉంటుంది ఒక నూరు అడుగుల దూరంలో రోడ్డుకు ఈ హైవే రోడ్డుకు దీనికి ఎలాంటి సంబంధం లేదు నలభై నుంచి యాభై అడుగుల దూరంలో డాబా ఉంటుంది టిఫిన్ సెంటర్ ఓన్లీ టిఫిన్ సెంటర్ ఆ టిఫిన్ సెంటర్ మీద అక్కడ మొన్న ఎప్పుడో వారి కింద ఆక్సిడెంట్ అయింది చెప్పి ఈ దీనివల్ల ఆక్సిడెంట్ తిరుగుతున్నాయి ఈ డాబా ఉన్న వాళ్ళని చెప్పి ఆయన కక్షపూరితంగా ఎంఆర్ఓ దగ్గర కూర్చొని కలెక్టర్ గారికి లెటర్ పెట్టి కలెక్టర్ గారి నుంచి అక్కడ తీసి శనివారం నోటీస్ చేయడం సోమవారం తీసుకుని వచ్చి పోలీసుల సమక్షంలో పెట్టుబడి పెరిగింది ఇది ఎంతవరకు న్యాయం మా సామాజిక వర్గానికి జరుగుతున్న అన్యాయాలపై మేము ఎవరితో చెప్పుకోవాలా కూటమి ప్రభుత్వంలో వరిజ సామాజిక వర్గంలో మైసూరులో ప్రతి ఒక్క వరిజా లీడర్ పది ఉన్న లీడర్ కూడా ఈరోజు చాలా బాధపడుతున్నారు దీని మీద సుధాకర్ యాదవ్కి తెలియదా సుధాకర్ యాదవ్ ఓన్లీ వాళ్ళ సామాజిక వర్గం ఓట్లు ఇస్తేనే గెలిచాలా బలిజా సామాజిక వర్గం గెలిచే స్థితి కూడా మాదే అక్కడ సీటు కూడా కానీ మేము సుధాకర్ యాదవ్ రెండుసార్లు ఓడిపోయాడు అప్రూవల్ మేము పబ్లిక్గా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాం గతంలో ఓడిపోయే ముందు కూడా అయ్యా బలజా సామాజిక వర్గం సుధాకర్ యాదవ్కి వేయండి చంద్రబాబు నాయుడు గారు బలజర్లు బీసీ అన్నారు ఐదు వేల కోట్లు ప్రకటించాడు అనే ఉద్దేశంతో చెప్పి మేము పబ్లిక్గా ఎవరు అయితే పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చడం జరిగింది సుధాకర్ రాజా గారికి అయితే నేను కనీసం ఇది కూడా అర్థం రేపు పొద్దున ఓట్లు పట్టా లేవా ఈ సామాజిక వర్గం కింద పిచ్చి కిమైన బ్రహ్మాస్త్రం ఎందుకు మనం కలుపుకొని పోదాము మన లోకల్ స్థాయి ఎలక్షన్స్ వస్తున్నాయి దీంట్లో ఏదైనా మనము గెలిచాలా అనే ఆలోచన కనీసం ఆయనకు తెలియడం లేదు ఆయన సలహాలు వివరిస్తున్నారో తెలియదు మేము ఎంతో ప్రయత్నం చేసాము చెప్పాలని చెప్పి మా సామాజిక వర్గంలోని నాయకులందరూ కూడా చెప్పారు ఆయన పరిస్థితి లేడు సార్ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారికి పవన్ మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా జాతిపై జరుగుతున్న అన్యాయాలపై మీరు స్పందించకపోతే రాయలసీమ ప్రజలు తిరగబడే పరిస్థితి అయిపోతుంది చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారు ఏంటంటే గతంలో కూడా కొన్ని ఒక ఇష్యూ జరిగింది తర్వాత ఈ ఇరుపులు పా గతంలో యాభై ఏళ్ళు నలభై ఏళ్ళ కిందట ఒక ఫ్యాక్షన్ జరిగింది మైత్రి దగ్గర యాదవ్ యాదవ సామించుకు పద్య సామాచే ఆ విధంగా పల్లె ఆ విధంగా వీళ్ళు సృష్టించడము ఎంతవరకు న్యాయం మాకేం బలం లేక కాదు వాళ్ళకు బలం లేదని చెప్పడం లేదు వాళ్ళు ఆర్థికంగా డబ్బులు తిప్పిరెడ్డి పల్లె పంచాయతీలో నింపడం రాగానే అని చెప్పి ఆయన పెరాలు చూసి ఆర్థికంగా చాలా దెబ్బతిన్న పెద్ద మనిషి పెద్ద కుటుంబం ఆ కుటుంబం వాళ్ళ అబ్బాయి జీవనాధారం కోసం అని చెప్పి సచివాలయం దగ్గర అక్కడ ఒక ఒక చిన్న హోటల్ పెట్టుకొని టిఫిన్ సెంటర్ పెట్టుకొని అంటే సుధాకర్ రాజవ్ గారు అతను పార్టీలోకి చేరలేదని చెప్పి గతంలో పార్టీలు చేసి నాకు చేయలేదని చెప్పి ఉద్దేశంతో ఆ టిఫిన్ సెంటర్ కూడా రాత్రి రాత్రి చూడండి జరిగింది ఇలా చేస్తా పోతే మా సామాజికలో మీకు వ్యతిరేకత పెరు కదా దీన్ని ఆలోచన చేయండి బాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం నాయకులు ఇక్కడ రాయలసీమలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ మా సమాజోర్ కానీ దగ్గర పెట్టుకోండి మీకు కలిసి ఓట్లు వేసిన దానివల్లనే వచ్చింది ఏ సామాజిక వర్గం ఏ ఎమ్మెల్యే చాలా చేయాలనే బలజ బలజల ఓట్లు ఖచ్చితంగా కీలకమైన స్థానంలో ఉన్నాయి మమ్మల్ని మీరు దగ్గర పెట్టుకోకుండా విస్మరిస్తున్నారు మీ దీనికి ఖచ్చితంగా మూల్యం ఖచ్చితంగా చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సభాముఖంగా చెప్తూ ఈ మీడియా ద్వారా చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి దృష్టి తీసుకెళ్తుందని చెప్పి మేము మీ ద్వారా తెలియజేసుకుంటూ మాకు జరిగిన అన్యాయులపై స్పందించి ఎమ్మెల్యేలందరికీ రాయలసీమ ప్రజలపై ఎందుకు కక్ష సాధిస్తున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల ప్రకారం లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు పుచ్చి చేసి మా సామాజిక వర్గాన్ని న్యాయం చేయాలని చేయని పక్షంలో ఈ పార్టీలు దూరం అవుతారని ఇరవై తొమ్మిదిలో కనీసము ఎలా స్థానిక సంస్థలే మళ్ళీ అంత దూరం కూడా అవసరం లేదు దాని మీద కూడా మేము ఊర్లు ఊర్లు గ్రామాలు తిరిగి చేతన రెడీ అవుతున్నామని చెప్పి తెలియజేసుకుంటూ గవర్నర్ గవర్నింగ్ ఎమ్మెల్యేలకు అందరికీ మొత్తం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా సమాజాన్ని దగ్గర పెట్టుకోండి మాకు న్యాయం చేయండి అన్యాయం అయితే మమ్మల్ని పిలిచి ప్రశ్నించండి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా నమస్కారం నా పేరు నగేషి ఖాంధ్రు కడప జిల్లా మండలం నిర్మల గ్రామం నిర్మల గ్రామం వైసీపీ ఇన్ఛార్జిని గత ఎన్నికల్లో సుధాకర్ యాదవ్ గారు నన్ను వైసీపీ టీడీపీ రమ్మని కోరమైంది నేను దానికి ఖరాఖరిగా అనుసారం చెప్పడంతో కూటమి అధికారంలోకి వచ్చిన పది రోజులనే మా హోటల్ మా డాబా చేశాను గత ముప్పై రెండు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఉంది అప్పటి నుంచి డాబాకు నోటీస్ ఇవ్వడం జరిగింది ఖాళీ చేయాలా డాబా ఖాళీ చేయాలా ఇది కేసుకి ఏమన్నా కూరం సార్ ఇది కేసు వికేనా పూరం పో రెండు వేల ఎనిమిది రాసేట పోతారు మాకు పట్టాలు ఇచ్చినా అది పట్టాలు చూపించినా కానీ ఎంఆర్ఆర్ వాడితో ఆర్టీవీ వాడితో బలవంతంగా నోటీస్ ఇప్పించి ఖాళీ చేయడం జరిగింది మేము దాని మీద నోటీస్ మీద హైకోర్టు కూడా స్టేట్ తీసుకోవడం జరిగింది ఏ తెచ్చుకునే తర్వాత అతను మేము ఇంత అధికారం ఉంది కూడా ఖాళీ చేయలేకపోతేమే అని మన లోకల్ నాయకుడు తాటి చిన్న యాదవ్ అని నాడు అతను యాదవ్ ఇతను యాదవ్ అయితే అతని అడ్డ పెట్టుకొని మా బావగారు అయినా చిన్న బస్సు యాక్సిడెంట్ దాబాకు మూడు ముప్పై నలభై మీటర్ల దూరంలో అయితే ఆ బస్సు ఈ డాబాలోనే బస్సు యాక్సిడెంట్ అయిందని డాబాకు నోటీస్ ఇచ్చి రెండు రోజులలోనే డాబా కూర్చోడం జరిగింది రెండు రోజులు టైం సార్ మేము కోర్టు పోతాం లేదా మేము ఏదో ఒకటి చేసుకుంటాం లేదా ఖాళీ చేస్తామని చెప్పడం தீனமீத மா இதுகுரு மாலசாலத்தோ அந்த அடகூட எம்எல்ஏகாரோ கட்டி மாட்டாட் காணே காரி கராக்கடி ஆ டாபா பீக்கின்ற வந்து மீன்பெட்டா நான் டாபா பீக்காள் அந்த மாலசாலோ டிடிபி நாயக்கு அத்தன கூட பாதுப்படா ஹெல்ப்யாலும் சூசார் காண குலந்தூட ஜரி காவுடீராஜகம் ரெட் புக்ராஜ் எண்ணு அஞ்சு எண்ணு உண்டாது இட்ல மரி இன் பிச்சுக்கு மீது ப்ரமஸ்தான் அத்தனிக்கு போயிச்சு அந்த சாணம் எந்த చిన్న స్థానం మీరు ఎమ్మెల్యే ఉంటే అతని మీద వేసి ఇప్పుడు దాబో వచ్చి అతని కుటుంబం రోడ్డు మీద పడింది వాళ్ళ పిల్లం పిల్లలంతా రోడ్డు మీద పడిపోయి నా మీద కష్టతం నా ఇనుక ముందు తిరిగిన వాళ్ళు నా వరకు కానీ ఇంత ఇంత దారుణంగా దెబ్బ తీయాల్సిన అవసరం ఉంది ఇదే ఒక కరువు పనిది కానీ ఉపాధి పనిది కానీ ఇలాంటి అంగన్వాడి ఆయా కానీ మొత్తం ఉండే బలిజేళ్ళ మా సామాజిక వర్గానికి ఎడమనకలు ఉండే అన్ని టీచర్స్ వాళ్ళ యాదవలకు వేసుకున్నారు మా బలిజేళ్ళకి ఏమేమి ఉద్యోగాలు ఉన్నాయా మొత్తం ప్రైవేట్ వాళ్ళకి ఉద్యోగాలు అందించి వాళ్ళ యాదవలకు వేసుకున్నారు నాలుగు ఉదయాలు నాలుగు ఉదయాలు మా మిగతా మీకు అంత ప్రజల మీద అంత అభిమానం అంటే మిగతా వాళ్ళు ఉన్నారు కదా ఉన్నారు బలిజాలు ఉంటారు మాదిగలు ఉన్నారు మాలలు ఉన్నారు వాళ్ళు వాళ్ళందరికీ వేసు కదా ఓన్లీ మీ కులమే పైగా మీ కులం ఒకటే ఓట్లు వేసుకుని పైపెట్టావా మీ కులం ఒకటే ఓట్లేసి ఎమ్మెల్యే అయ్యావాలో కాబట్టి దీన్ని దయవుంచి ఇది ఎంతవరకైనా పోతాము ఇది కుల సంఘాలు అన్నీ చాలా తీవ్రంగా ఖండిస్తున్నాయి చాలామంది జనసేన వాళ్ళు వైసీపీ వాళ్ళు మా వైసీపీ వాళ్ళు జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళు మొత్తం కలిపి దీనికి నాకు నాకు సంఘీభావం బాగా జరిగింది వాళ్ళందరికీ ధన్యవాదాలు కానీ దీని గురించి దయముంచి ఇప్పటికైనా మీరు ఆలోచన చేసుకొని మీరు రేపు గ్రామాలకి నేను ఏ విధంగా వెళ్ళాలి అనాచకం చేస్తే అని మనం ఆలోచించుకోండి నేను చెప్పుడు మాట విడుకోకుండా ఎవరో చెప్పిన మాట ఇవ్వకుండా లోతుకు ఆలోచన చేసుకొని ముందుకెళ్ళాలని ఆశిస్తున్నాను